హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ గాయత్రీదేవి ఆలయానికి 108 మంది సారి తీసుకొచ్చారండి. అనంతరం భోజనాలు కూడా పెట్టారు. అమ్మవారికి సారి సమర్పణ జరుగుతుంది, హారతి కూడా ఇస్తున్నారు. అనంతరం అన్న సమారాధన కూడా జరిగింది. భోజనాలు అవి బాగా పెట్టారు ఆలయంలో. మహిళలు చాలా ఎక్కువ మంది వచ్చారు అమ్మవారికి సారి తీసుకుని. చాలా సంతోషంగా ఉంది. ఆషాఢం అంటేనే అమ్మవార్లకి అలంకరణ, సారులు ఇలా అన్ని రకాలుగానే అమ్మవార్లకి ఎంతో ప్రీతికరమైన ఆషాఢమాసం అమ్మవారికి సార్లు సమర్పణ, ఇలాగే కూరగాయలతో అమ్మవార్లకి అలంకరణ చాలా బాగా చేస్తున్నారు ప్రతి ఆలయంలో కూడా. నాకు వీలున్నంత మట్టుకు చాలా చోట్ల వీడియో తీసాను, షార్ట్ల కింద పెట్టాను. ఈ వీడియో మీకు మీరందరూ చూస్తారని వీడియోలో పెడుతున్నాను, చూస్తారని ఆశిస్తున్నాను. మీరందరూ కూడా ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఆలయంలో అన్న సమారాధన జరుగుతుంది. భోజనాలు అవి కూడా చాలా బాగా పెట్టారు. ఒక పక్కనే మబ్బు మబ్బుగా వర్షం వర్షంగా ఉంది, కానీ అమ్మవారి దయ వల్ల వర్షం మాత్రం రాలేదు. ప్రశాంతంగా చక్కగా భోజనాలు అవి బాగా జరిగినాయండి. ఈ వీడియో అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. పూర్తిగా చూడండి, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా అమ్మవారికి మహిళలు సారి తెచ్చే విధానం ఎంతమంది తీసుకొచ్చారో అది కూడా చూదురు.
మాతాకు గాయత్రి మాతాకు గాయత్రి మాతాకు జై గాయత్రి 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 గాయత్రి మాతాకు గాయత్రి మాతాకు గాయత్రి మాతాకు గాయత్రి గాయత్రి రండి తిరగండి మూడు చుట్టూ. గాయత్రి మాతాకు గాయత్రి మాతాకు గాయత్రి మాతాకు గాయత్రి మాతాకు
తిరగరా పట్టుకుని ఇక్కడ పెట్టండి, నేను పెడతాను. ఇక్కడ పెట్టు, నేను పెడతాను.
అది పట్టుకుని తిరగండి, తిరగలేం బాబా. అది తీసి తిరగండి.
బరువు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే. శరణ్యే త్ర్యంబకే దేవి.